హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ మన DD interview ఛానల్కి ఈరోజు మన లక్ష్మి ఆరోగ్యం బాగాలేదు కదా, తను ఎలా ఉన్నదో తనకి మన వంతు సాయం చేద్దామని లక్ష్మి వాళ్ళ ఇంటికి వచ్చాము. రండి చూద్దాం లక్ష్మి ఎలా ఉందో. హాయ్ లక్ష్మి,
అమ్మో లేకపోతుంది,
ఎలా ఉంది ఆరోగ్యం ఇప్పుడు?
ఏం బాగాలేదు.
ఏమంటున్నారు హాస్పిటల్లో డాక్టర్లు?
దాంట్లో ట్రీట్మెంట్ చేస్తున్నారు. అప్పుడే 20 రోజుల నుంచి వెళ్తున్నా.
వెంట ఏ బంధము రక్త
ఐదు ఒకటి ఉన్నాయి. ఇంకా
లివరు ఊపిరితిత్తులు ఖరాబ్ అయినాయి. అట్లా ఈమెకి పైల్స్ ప్రాబ్లం కూడా ఉన్నది.
పైల్స్
చెప్పు ఇంకా ఏమన్నా గడ్డ అవుతుంది మెడకు మొత్తం,
గడ్డ కొన్ని
కళ్ళు కూడా కనిపించట్లేదు ఫ్రెండ్స్. చూడండి తన ఆరోగ్యం మొత్తం ఖరాబ్ అయ్యింది. లే ఒకసారి లే, ఒక చిన్నగా లే.
ఆవేశం వస్తుంది ఒకసారి, అందుకే నేను
అలలుండని కడలేదని అడిగేందుకే తెలివుందా?
ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోతున్నా.
చెప్పు ఫ్రెండ్స్కి ఏమన్నా చెప్పాలనుకో చెప్పండి.
ఫ్రెండ్స్ నమస్తే ఫ్రెండ్స్, నా అదే బాగాలేదు, రావట్లేదు, సీరియస్ అయిపోయింది. ప్రసన్న వచ్చి ఇంజక్షన్ చేస్తుంది. పాపం తను చాలా ఇబ్బంది పడుతుంది ప్రసన్న. ప్లీజ్ అండి, నేను ఉండలేకపోతున్నా.
తన ఆరోగ్యం అస్సలు బాగాలే ఫ్రెండ్స్. ఇద్దరు కొడుకు ఇక్కడ రూమ్కి రెంట్కుంటుంది.
కార్కి
ఈ కొడుకు ఈయన చిన్న కొడుకు, పెద్ద కొడుకు బయటకు వెళ్ళాడు పెట్టుకుని, ఈయన చిన్న కొడుకు, ఇద్దరు పిల్లలు పట్టుకొని ఒక్కతే ఆడపిల్ల ఉంటుంది. పాపం తనకంటూ ఎవరూ లేరు. మా సోషల్ మీడియా తరఫున చేసే వాళ్ళు అందరూ సాయం చేశారు. మీరు కూడా ఏమైనా సాయం చేయాలనుకుంటే తన స్కానరు, తన ఫోన్ నెంబర్ మేము పెడతాం. మీరు చూసి మీకు నచ్చినంత సాయం చేయండి ఫ్రెండ్స్.
ప్లీజ్ దయచేయండి, హెల్ప్ చేయండి ప్లీజ్, దయచేసి.
తన ఆరోగ్యం బాగోలేదు, అసలు మాట్లాడడానికి కూడా తనకి వస్తలేదు.
ఎందుకంటే మిమ్మల్ని ఎప్పుడు హెల్ప్ అడుగుతున్నా. మా ఫ్యామిలీ నెంబర్ అనుకుని
చూడండి ఫ్రెండ్స్, తన ఆరోగ్యం అస్సలు బాగాలేదు, కళ్ళు కూడా కనిపించట్లేదంట తనకి.
కళ్ళు కనిపించట్లేదు.
మొత్తం బాడీలో పార్ట్లన్నీ ఖరాబ్ అయిపోయినాయి.
ఇది మనసుతో ఉంది మొత్తం,
కూడా కనిపించట్లేదంట తనకి, మొత్తం బాడీలో పార్ట్లన్నీ ఖరాబ్ అయిపోయినాయి.
ఇది మనసుతో ఉంది మొత్తం.
చూడండి ఫ్రెండ్స్, మా DD interview channel తరపు నుంచి మేము కొంచెం సామాను కొన్ని డబ్బులు ఆమెకి సాయం చేశాము. మీరు కూడా తప్పుగా గలీజ్గా కామెంట్ చేయకోకుండా తనకి మీ వంతు సాయం చేయండి. కొంచెం తన పిల్లల్ని తనని చూసి మీరే హెల్ప్ చేయాలని.
లివర్ ఖరాబ్ అయింది, ఊపిరితిత్తులు దెబ్బతిన్నాయి, ఇవంతా పెయిన్ వస్తుంది. ఒకటి ఇవేమో ఏం గడ్డలో తెలియదు, క్యాన్సర్ గడ్డలు ఏ గడ్డలో తెలియదు.
ఏమన్నారు మరి డాక్టర్? దానికి ఆపరేషన్ చేయాలన్నారా?
ఇవి ఆపరేషన్ చేస్తుంది, మళ్ళీ ఎప్పుడు చేస్తారో తెలియదు.
ఎప్పుడు చేస్తారంట ఆపరేషన్?
ఇంకోటి పిసర్స్ వచ్చినాయి, పిసర్స్లోనే వయసులో పిసర్స్ వచ్చినాయి. అవి ఈ మెడిసిన్స్ వల్ల ఇంకా ఎక్కువైపోయి పుళ్ళు కింద అయిపోయి పెయిన్ వస్తుంది. అందుకే ఫుడ్ కూడా తినలేకపోతున్నా.
అసలు ఇదంతా రావడానికి కారణం ఏంటి నీకు? బాగున్నావు కదా, షూటింగ్స్ గట్టా చేసుకొని మంచిగానే ఉన్నావు కదా, ఇవన్నీ ఎందుకు వచ్చినాయి సడన్గా నీకు?
ఏం చేయమో అంతే. ఇంకా
ఏమో అంటే ప్రాబ్లం ఉంటుంది కదా, దేనివల్ల?
దేనివల్ల అయితే అయ్యింది. ఇంకా ఇంకోటి కళ్ళు కనిపించట్లేదు, ఈ కన్ను మొత్తం వచ్చేసింది, కనిపించట్లేదు. ఈ కన్ను మసగ్గా ఉంది.
లేస్తావా?
పడిపోయాను,
లేపనా? చిన్న వయసులో కదా.
కళ్ళు తిరిగి పడిపోయాను. అంటే ఒక సైడ్ కనిపించదు, పడిపోయాను.
ఏ కింద పడ్డావా? ఇక్కడ
ఇక్కడ కాదు, హాస్పిటల్ దగ్గరే.
హాస్పిటల్లో పడ్డావా? మంచిగా ఉండు. తింటున్నావా అన్నం గట్టా?
తినలేకపోతున్నాము ఆ పైల్స్ వల్ల. బాత్రూమ్కి వెళ్ళాలంటే భయం వేస్తుంది.
ఏమన్నారు మరి హాస్పిటల్లో డాక్టర్లు?
చూస్తున్నారు.
టెస్టులు గట్టా చేశారా? ప్రాబ్లం ఏమని చెప్పారు మరి?
చెప్పాను కదా, అవే లివరు, ఊపిరితిత్తులు.
మెడిసిన్ ఇస్తారు కదా, దానికంటే ఒక సొల్యూషన్ చెప్తారు కదా.